నాతో ఎడడుగులు నడిచిన అతడే ఆమెతో. నా పేరు సుధాత్రి. భూదేవంత సహనం ఉండాలని నాకు ఆ పేరు పెట్టారేమో. అతనితో నాకు పెళ్ళై 2 ఏళ్ళయింది. సంవత్సరం పాటు మా కాపురం సాఫీగానే సాగింది. సాగించానన్నది నా భ్రమ అని తర్వాత అర్థమైంది. ఆఫీస్లో ఉండే ఒక అమ్మాయితో ఆయనకు పరిచయం ఉంది. ఆ పరిచయం శారీరకమైనదని నాకు తెలియడానికి చాలా కాలమే పట్టింది. ఒకరోజు అనుకోకుండా ఆయన ఆఫీస్కి ఫోన్ చేసినప్పుడు ఆయన 2 రోజులుగా రావటం లేదని తెలిసి అడిగాను. వెంటనే నా చెంప చెల్లుమంది. ఆఫీస్కు ఫోన్ చేసినందుకు ఆయన ఇచ్చిన బహుమానం అది. ఇంకెప్పుడు అలా ఆఫీస్కి ఫోన్ చేయకు అని గద్దించాడే తప్ప అసలు తనెక్కడికి వెళ్ళాడో చెప్పలేదు. మా పక్కింటావిడకి ఆయన అమ్మాయి థియేటర్లో మార్నింగ్ షోలో కనిపించారట. అదేమిటని అడిగితే మర్నాడు నాకు చెప్పే ఆ అమ్మాయితో ఫస్ట్ షోకి వెళ్ళాడు. నిజం అడిగిన ఫలితం. నిజం తెలిసేవరకే గుట్టు, తెలిసాకంతా బహిరంగమే అన్న చందాన అతను పెట్టరేగిపోయాడు. ఆవిడకు డబ్బు ఉంది, అందమూ ఉంది, పైపచ్చి నేనంటే ఇష్టము ఉందని చెప్పేవాడు. తల్లిదండ్రులను ఎదిరించి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్న అతన్ని పరస్త్రీ వ్యామోహం తప్పు అన్నందుకు మరుసటి రోజు నుంచి ఇంటికి ఆలస్యంగా రావటం మొదలుపెట్టాడు. ఇది భావ్యం కాదు అన్నందుకు 2 రోజులకు ఒకసారి ఇంటికి రావడం ఆనవాయితీగా పెట్టుకున్నాడు. ఏడ్చాను, మొత్తుకున్నాను, బతిమలాడుకున్నాను, కాళ్ళు పట్టుకున్నాను. అతి దారుణంగా ఒక వరం ఇచ్చాడు. ఆ అమ్మాయి మనతో పాటే ఉంటుంది, 2 జీతాలని చెప్పాడు. ఇద్దరు పెళ్ళాలోనే అతని ఉద్దేశం. నా భర్తని మరొక అమ్మాయి ఉంచుకుంటే భరించే స్థైర్యం నాకు లేదు. అమ్మా నాన్నలను కాదని వచ్చిన నేను అతను మంచివాడని, అతన్ని చేసుకోవడం నా పూర్వజన్మ సుకృతమని వాదించి వాళ్ళతో విభేదించి విడిపోయి వచ్చిన నేను ఇప్పుడు నా భర్త పరస్త్రీ లోలుడు, నన్ను వదిలేయాలని ప్రయత్నిస్తున్నాడని ఎలా చెప్పను? చెప్పుకుంటే సిగ్గుచేటు. వాళ్ళ పై అధికారికి నా బాధ మొరపెట్టుకున్నాను. అతను ఆయన్ని మందలించాడు. దాని తాలూకు ప్రభావం నా మీద పడింది. ఫలితంగా అతను బదిలీ చేయించుకున్నాడు. ఇంటికి రావడమే మానేశాడు. ఆర్థికంగా ఏ ఆధారము లేని దానిని, అతనే జీవితంగా బతుకుతున్న దానిని ఇప్పుడు ఆయన ఆవిడ్ని పెళ్లి చేసుకుంటానన్నాడు. ఆవిడ దగ్గరే శాశ్వతంగా ఉంటానంటున్నాడు. ఎవరితో చెప్పుకోవాలి? ఎలా చెప్పుకోవాలి?
ఒక్క మాట, ప్రేమించడం, పెళ్లి చేసుకోవడం తప్పు కాదు. ఎవరి మనసును పూర్తిగా చదవలేం. పొరపాట్లు సహజమే. వాటిని దిద్దుకోవడం విఘ్నుల లక్షణం. మీ తల్లిదండ్రులు మీకు జన్మతః శత్రువులు కాదు. మిమ్మల్ని గుండెల్లో దాచుకోగలరు. అతను మరో అమ్మాయితో సంబంధం పెట్టుకుని ఆవిడనే పెళ్లి చేసుకుంటానని అనగానే మీరు ఏడుస్తూ మిమ్మల్ని మీరు నిందించుకుంటే, చెప్పుకుంటే సిగ్గని మిన్నకుండిపోతే అది మీ నిస్సహాయతే. అదే అతని బలమవుతుంది. మొదటి భార్య బ్రతికుండగానే రెండో పెళ్లి చేసుకుంటే సెక్షన్ 494 ప్రకారం మీరు కేసు పెట్టవచ్చు. మీది రిజిస్టర్ మ్యారేజ్ కనుక మీరు బ్రతికుండగా మీకు విడాకులు ఇవ్వకుండా మరో పెళ్లి చేసుకోడు. అలా చేసుకుంటే అతని ఉద్యోగం ఊడటమే కాదు, కటకటాలు లెక్కించాల్సి ఉంటుంది. సామరస్యంగా మీ పెద్దవాళ్లను అతనితో మాట్లాడి మార్చే ప్రయత్నం చేయండి. లేదంటే చట్టపరంగా చర్య తీసుకోండి. దీనికి ముందు మీరు మానసికంగా ఇలాంటి పరిస్థితులను ఎదుర్కోవడానికి సిద్ధపడండి. మీ కాళ్ల మీద మీరు నిలబడండి.
ఇది ఒక సుధాత్రి కథ కాదు. ఇలాంటి వాళ్ళు ఎందరో. సుధాత్రి జీవితానికి పరిష్కారాన్ని సూచించగలరా? 1999లో ఆంధ్రప్రభలో రాసిన యథార్థ గాథ. ఇప్పటికీ సమాజంలో పెద్దగా మార్పు కనిపించడం లేదు. సుధాత్రికి మీరు పరిష్కారాన్ని సూచించగలిగితే కామెంట్ బాక్స్లో చెప్పండి.